గాయత్రి సాయిరామ్ ఛానల్ కి స్వాగతం శ్రీ గురు చరిత్ర ఐదవ అధ్యాయము శ్రీ గణేశాయ నమః శ్రీ సరస్వత్యే నమః శ్రీ గురుభ్యో నమః సిద్ధయోగి అటుపై జరిగిన వృత్తాంతము ఇలా చెప్పారు సావిత్రి శ్రీ గురుని పాదాలకు నొక్కి స్వామి నిరంతరం మీ పాదాలను స్మరించేందుకు సాధనంగా నాకు ఒక మంత్రము ఉపదేశించి అనుగ్రహించండి అని వేడుకొన్నది శ్రీగురుడు అమ్మా స్త్రీలకు భర్తను సేవించడం కంటే మోక్షానికి మరొక మార్గమే లేదు స్త్రీలకు మంత్రోపదేశం చెయ్యకూడదు పూర్వం దేవాసుర యుద్ధంలో చనిపోయిన రాక్షసులందరినీ శుక్రాచార్యుడు మృత సంజీవిని మంత్రంతో బ్రతికించి యుద్ధరంగానికి పంపుతున్నాడు ఒకనాడు ఇంద్రుని వలన ఆ సంగతి విని శివుడు కోపించి నందిని పంపి ధ్యాన నిమగ్నుడై ఉన్న శుక్రాచార్యుని తెప్పించి అతనిని మింగి తన కడుపులో బంధించాడు ఒకనాడు శివుడు ఏమారినప్పుడు శుక్రుడు ఆయన మూత్రంతో పాటు బయటకొచ్చి మరలా యుద్ధంలో చనిపోయిన రాక్షసులను బ్రతికించసాగాడు ఏ మంత్రమైనా స్త్రీకి ఉపదేశమిస్తే నిర్వీర్యమవుతుందని అందులోనూ మృత సంజీవిని మంత్రం మూడవవానికి ఉపదేశించగానే మృతమైపోతుంది అన్న విషయం స్మరించి శివుడు బృహస్పతిని పిలిచి అతనికి ఒక ఉపాయం చెప్పాడు బృహస్పతి తన కుమారుడైన కచ్చుని అందుకు నియమించాడు కచ్చుడు వెళ్ళి శుక్రాచార్యునికి సాష్టాంగ నమస్కారం చేసి అయ్యా నేనొక విప్రకుమారుడను అపారమైన మీ యశస్సు విని విద్యార్థినై మీ వద్దకు వచ్చాను నన్ను స్వీకరించండి అన్నాడు శుక్రుని కుమార్తె దేవయాని అతనిని చూసి మోహించి తన తండ్రిని ఎందుకు ఒప్పించింది కాని రాక్షసులు కొద్ది కాలానికే కచుడు శత్రుపక్షం వాడు అని తెలుసుకున్నారు శుక్రాచారు చెప్పడానికి మాత్రం సాహసించలేదు ఒకనాడు కచుడు సమిధలు తేవడానికి అడవికి వెళ్లినప్పుడు రాక్షసులు అతనిని రహస్యంగా అక్కడే చంపేశారు దేవయాన్ని మొరపెట్టుకునగా శుక్రుడు తన దివ్య దృష్టితో తెలుసుకుని మృత సంజీవని మంత్రంతో అతనిని తిరిగి బ్రతికించాడు రాక్షసులు మరొక్కసారి అతనిని చంపి దహనం చేసి ఆ బూడిద నలుదిక్కులకు విరజిమ్మేశారు కాని శుక్రుడు మరలా అతనిని బ్రతికించాడు రాక్షసులు అతనిని మళ్లీ చంపి భస్మం చేసి నీటిలో కలిపి శుక్రుని చేత త్రాగించారు ఈసారి దేవయాని మొరపెట్టుకున్నప్పుడు శుక్రాచార్యుడు తన యోగ దృష్టితో జరిగింది తెలుసుకుని ఆమెతో అన్నాడు అమ్మా ఈ రాక్షసులు అతనిని నా కడుపులోకి పంపేశారు ఇప్పుడు కచ్చుణ్ణి బ్రతికిస్తే నేనే చనిపోవలసి వస్తుంది అప్పుడామె తండ్రి నేనతని వివాహమాడాలని ఎంతో ఆశలు పెంచుకున్నాను అతడు లేక నేను బ్రతకలేను అన్నది ఆ రాక్షస గురువు ఈ మంత్రం నాకొక్కడికే తెలుసు ఇతరులకు చెప్పకూడదు అన్నాడు ఆమె తండ్రి నీ కుమార్తెనైన నాకు ఆ మంత్రం ఉపదేశించు కచుడు బ్రతికి బయటకు రాగానే మరలా నిన్ను కూడా బ్రతికిస్తాను అన్నది అమ్మా స్త్రీలకు మంత్రజపం తగదు వారికి భర్త సేవయే విధించబడింది స్త్రీకి ఉపదేశించిన మంత్రం అవుతుంది అన్నాడు శుక్రుడు దేవయాని అలిగి అలా అయితే మీరు మీ మంత్రంతో సుఖంగా ఉండండి ఖర్చుని విడిచి జీవించాలని నేనే మరణిస్తాను అని చెప్పి మూర్చబోయింది వేరే దారి లేక ఆమెపై వాత్సల్యంతో శుక్రాచార్యుడు మేల్కొల్పి మంత్రం ఉపదేశించి తర్వాత ఆ మంత్రంతో కచుడిని బ్రతికించాడు అప్పుడు కచుడు శుక్రుని కడుపు చీల్చుకుని బయటకు రాగానే దేవయ్యాని మూడు సార్లు ఆ మంత్రం ఉచ్చరించి తన తండ్రిని బ్రతికిస్తున్నప్పుడు కచుడు కూడా ఆ మంత్రం విన్నాడు స్త్రీకి ఉపదేశించడం వలన మూడవ వాడుగా కచుడు విన్న కారణంగాను ఆ మంత్రం నష్టమైంది అలా నిర్ధారణ చేసుకుని కచుడు శుక్రాచార్యుడికి నమస్కరించి అయ్యా మీ కృప వలన విద్యలన్నీ నేర్చుకున్నాను నా అభీష్టం నెరవేరింది ఇక్కడుంటే నన్ని రాక్షసులు బ్రతకనివ్వరు కనుక నాకు సెలవిప్పించండి అన్నాడు అది విని దేవయ్యని ఏడుస్తూ నా తండ్రి నిన్ను శిష్యునిగా అంగీకరించేలా చేశాను మూడు సార్లు నీకు ప్రాణం ఇప్పించాను కనుక నన్ను వివాహమాడి నా అభీష్టం నెరవేర్చు అని పట్టుబట్టింది అప్పుడు కచుడు నీవు గురుపుత్రివి కనుక నాకు సోదరివి ప్రాణదానం చేశావు కనుక తల్లివి నిన్ను వివాహమాడదలచడం మహా పాపం కనుక నన్ను వెళ్లనివ్వు అని ప్రార్థించాడు కాని ఆమె కామవశమై కృతజ్ఞుడా నా సహాయంతో నీవు నేర్చిన విద్యలన్నీ మర్చిపోదుగాక అని శపించింది కచుడు ఆమెను అసహించుకుని తనను అనవసరంగా శపించినందుకు ప్రతిశాపమిచ్చి వెళ్లిపోయాడు నాటి నుండి యుద్ధంలో దేవతల చేత చంపబడిన రాక్షసులు తిరిగి బ్రతకలేదు ఇది తెలిసిన వారెవ్వరూ స్త్రీకి మంత్రోపదేశం చెయ్యరు కనుక సావిత్రి నీకేదైనా వ్రతం చెబుతాను చేసుకో అన్నారు సావిత్రి స్వామికి నమస్కరించి స్వామి మీ పాదసేవకు మించిన వ్రతమే ఉన్నది అయినప్పటికీ మీ ఆదేశమే నాకు వేదవాక్కు మీకు నచ్చిన వ్రతం సెలవియండి అన్నది శ్రీగురుడు ఇలా చెప్పారు అందరూ ఆచరించుకోవడానికి అనువైనది ఉత్తమమైనది వ్రతం అని వెనుక సూత మహర్షి మునులకు ఉపదేశించాడు సోమవారం నాడు రాత్రి మాత్రమే భోజనం చేస్తూ ఇంద్రియ నిగ్రహంతో ఉండాలి ఈ వ్రత మహిమ తెలిపే ఐతిహ్యము ఒకటి చెబుతాను ఆర్య చిత్రవర్మ అనే రాజు తన ప్రజలను ఎంతో ధర్మంగా పాలిస్తుండేవాడు అతడు సంతానం కోసం శివుని పూజించగా ఆయన వరం వలన ఒక కుమార్తె జన్మించింది ఆమెకు సీమంతిని అని పేరు పెట్టుకున్నారు దైవజ్ఞులు ఆమె జీతకం చూసి ఆమె చిరకాలం సుమంగళిగా సుఖంగా జీవించగలదు అని చెప్పారు కానీ కొంతకాలానికి ఒక జ్యోతిష్కుడు ఆమె చేయి చూసి పద్నాలుగవ ఏట ఆమె భర్త మరణిస్తాడు అని చెప్పాడు ఆమె వివాహం ప్రసక్తి వచ్చినప్పుడల్లా తల్లిదండ్రులు పడుతున్న మనోవేదన గుర్తించి శ్రీమంతిని ఒకనాడు యాజ్ఞవల్క మహర్షి భార్య మహాపతివ్రత అయిన మైత్రేయిని దర్శించి నమస్కరించి తన దురదృష్టానికి నివారణ తెల్పమని ప్రార్థించింది అప్పుడు మైత్రేయి అమ్మాయి ప్రతి సోమవారము భక్తితో శివపార్వతులను పూజించు అభిషేకం వలన పాపం నశిస్తుంది పీఠాన్ని అర్పించినందువలన సామ్రాజ్యము గంధ పుష్పాక్షతలు సమర్పించినందువలన సౌభాగ్యము ధూపం అర్పించడం వలన సౌగంధ్యము దీపదానం వలన కాంతిమత్వము నైవేద్యం వలన సకల భోగాలు తాంబూల సమర్పణ వలన నాలుగు పురుషార్థాలు చేకూరుతాయి జపం వలన ఇష్టైశ్వర్యాలు హోమం చేసినందు వలన సిరి సంపదలు స్తోత్రం వలన బహుముఖమైన సమృద్ధి విప్రులకు భోజనం పెట్టడం వలన సర్వదేవతా సంతృప్తి కలుగుతాయి కనుక ఆ రీతిన ఈ వ్రతము ఆచరించు అని చెప్పింది శ్రీమంతిని ఆమెకు నమస్కరించి ఇంటికి వచ్చి ఎంతో శ్రద్ధతో ఆ వ్రతము ఆచరించింది ఆమెకు యుక్త వయస్సు రాగానే ఇంద్రసేన మహీపాలుడి కుమారుడైన చంద్రాంగదుడికి ఇచ్చి వివాహం చేశారు ఆ దంపతులు ఎంతో అన్యోన్యంగా జీవిస్తుండగా ఒకరోజు ఆ రాజకుమారుడు జల క్రీడకని వెళ్లి ప్రమాదవసేన కాళింది నదిలో మునిగిపోయాడు ఎందరు ఈతగాళ్లు వెతికినా దొరకలేదు అది తెలిసి పద్నాలుగు సంవత్సరాలు నిండిన సీమంతిని ప్రాణత్యాగానికి సిద్ధమైనది కాని రాజు ఆమెను వారించాడు బంధువులందరూ నది ఒడ్డుకు చేరి దుఃఖించారు సీమంతిని తాను వ్రతము ఆచరించినా కూడా తన భర్తను రక్షించనందుకు శివపార్వతులకు మొరపెట్టుకుని సహగమనం చేయడానికి సిద్ధమైంది అప్పుడు పురోహితులు శవము కనిపించకుంటే సహగమనం చెయ్యకూడదు ఇంతకు అతడు మరణించాడో లేదో ఎలా నిశ్చయించగలము కనుక నీవు వేచి ఉండాలి అని చెప్పారు ఉత్తరశోకంతో ఇంద్రసేనుడు స్థిమితం కోల్పోగానే దాయాదులు అతని రాజ్యము అపహరించి ఆ రాజదంపతులను చెరసాలలో పెట్టారు చిత్రవర్మ శాస్త్రానుసారం ఒక సంవత్సరం వేచి చూసిన తరువాత తన కుమార్తెకు వైధవ్యం ఇప్పించాలని నిశ్చయించుకున్నాడు శ్రీమంతిని మాత్రం అంత దుఃఖంలోనూ తదేక దీక్షతో ఆ వ్రతం ఆచరిస్తూనే ఉన్నది నీట మునిగి చనిపోయిన చంద్రాంగదుడిని నాగకన్యలు అమృతం పోసి బ్రతికించి పాతాళలోకంలో మహోజ్వలమైన పట్టణంలో మణులతో వెలిగిపోతున్న పడగలుగల తమ రాజైన తక్షకుని దగ్గరకు తీసుకువెళ్లారు అతనికి చంద్రాంగదుడు నమస్కరించాడు తక్షకుడు అతని వృత్తాంతము ఎరిగి సంతోషించి సకల భోగాలు అనుభవిస్తూ తమలోకంలోనే ఉండిపోమ్మని అతనిని ఆహ్వానించాడు చంద్రాంగదుడు వారి ప్రేమకు సంతోషించి తన తల్లిదండ్రులు తన భార్య తన కోసం దుఃఖిస్తూ ఉంటారని కనుక తాను వెంటనే వెళ్ళిపోవాలని చెప్పాడు అప్పుడు తక్షకుడు అతని చేత అమృతం త్రాగించి అతని భార్య కోసం ఒక పాత్రలో అమృతమిచ్చి అతనిని సత్కరించి తనని ఎప్పుడు స్మరించినా ఆపదలో రక్షించగలను అని చెప్పి పంపాడు తక్షకుడు ప్రసాదించిన దివ్యాశ్వం మీద చంద్రాంగదు తిరిగి నది ఒడ్డుకు చేరాడు అమృతం త్రాగడం వలన వెలిగిపోతూ దివ్యాశ్వంపై నీటి నుండి పైకి వచ్చిన చంద్రాంగదుని చూసి సీమంతిని ఆశ్చర్యపోయింది ఆ రోజు సోమవారం సీమంతిని తన పరిచారికలతో స్నానం చేయడానికి నదికి వచ్చింది కానీ ఆమె మెడలో ఆభరణాలు మంగళసూత్రము నొసట కుంకుమ కనిపించకపోయేసరికి ఆమెను నిశ్చయంగా గుర్తుపట్టలేక చంద్రసేనుడు తక్షకుణ్ణి స్మరించి మారురూపం ధరించి రాజకుమార్తెను విచారించి నీ వ్రత ప్రభావం వలన మూడవ నాటికి నీ భర్త తిరిగి రాగలడు అని ఆమెతో చెప్పి మొదట తన తల్లిదండ్రులను రక్షించడానికి వెళ్లాడు వారి రాజ్యం అపహరించిన దాయాదులకు తాను తక్షకుని వరం పొంది వచ్చిన సంగతి తెలుపుతూ రాజ్యం తిరిగి అప్పగించమని లేకుంటే వారిని యుద్ధంలో శిక్షించగలనని హెచ్చరిస్తూ చంద్రాంగదుడు కబురు చేశాడు నదిలో పడి మరణించిన చంద్రాంగదుడు తిరిగి వచ్చాడని తెలియగానే ఆ దాయాదులు భయపడి రాజ్యం అతనికి తిరిగి అప్పగించి క్షమాపణ కోరారు చంద్రాంగదుడు తాను నాగలోక సౌందర్యం తిలకిస్తూ తిరిగి రావడం ఆలస్యం చేసినందుకు తన వారు ఎంత దుఃఖించారో ఎన్ని కష్టాలను అనుభవించారో తెలుసుకుని తల్లిదండ్రులకు క్షమాపణ చెప్పుకున్నాడు తిరిగి తమ కొడుకును రాజ్యాన్ని పొందిన అతని తల్లిదండ్రులు సంతోషించి అదంతా సీమంతిని చేసిన శివారాధనకు ఫలితమేనని గుర్తించి ఆమెను తీసుకొచ్చి ఎంతో వైభవంగా చంద్రాంగదుడికి పట్టాభిషేకం చేశారు శ్రీ గురుడు చెప్పినది విని దత్తుడు నమస్కరించి స్వామి పరమ పవిత్రము శ్రేయోదాయకము అయిన మీ పాదసేవ మాకు చాలదా త్రిమూర్తి స్వరూపులైన మీ పాదస్మరణ మాలో నిరంతరం జరిగేలా మమ్ము దీవించరాదా వేరొక వ్రతం ఎందుకు అన్నాడు శ్రీ గురుడు ఇది మా ఆజ్ఞ ఈ వ్రతం చేస్తే గాని మీ సేవ మాకందదు కనుక ఈ వ్రతం చేసుకోండి అని చెప్పి వారిని ఆశీర్వదించి పంపివేశారు ఇంతలో తమ పుత్రుడు ఆరోగ్యంతో సుఖంగా గురు సన్నిధిలో ఉన్నాడు అని తెలుసుకున్న గోడేనాథుడు అతని భార్య వాళ్ళని చూడడానికి అక్కడకు చేరుకున్నారు వారు శ్రీ గురుని దర్శించి జరిగిందంతా తెలుసుకొని వెయ్యి మంది బ్రాహ్మణులకు సమారాధన చేసి కొడుకును కోడలిని తీసుకొని స్వస్థానం చేరుకున్నారు సావిత్రి దత్తాత్రేయులు శ్రీ గురుడు చెప్పిన వ్రతము ఆచరించి కాలాంతరంలో పూర్ణాయువులైన కొడుకులను కన్నారు చనిపోయిన ఒక వ్యక్తిని తిరిగి బ్రతికించి శ్రీగురుడు ఒక విధవరాలికి తిరిగి సౌభాగ్యం ప్రసాదించారు అన్న వార్త నలుదిక్కులకు ప్రాకిపోయింది ఇంతటితో ముప్పై ఐదవ అధ్యాయం సంపూర్ణం శ్రీ దత్తాయి గురువే నమ శ్రీ శ్రీ వల్లభాయ నమ శ్రీ నృసింహ సరస్వత్యే నమ